గాంధీ ఆస్పత్రిలో డాక్టర్లపై రోగి బంధువులు దాడి చేశారు. డాక్టర్ల నిర్లక్ష్యం కారణంగా రెండు నెలల చిన్నారి చనిపోయిందని మండిపడ్డారు. డాక్టర్లను కొట్టి సామాగ్రి ధ్వంసం చేశారు. గాంధీ ఆస్పత్రిలో డాక్టర్లపై రోగి బంధువులు దాడి చేశారు. డాక్టర్ల నిర్లక్ష్యం కారణంగా రెండు నెలల చిన్నారి చనిపోయిందని మండిపడ్డారు. డాక్టర్లను కొట్టి సామాగ్రి ధ్వంసం చేశారు. రోగి బంధువుల దాడితో జూడాలు ఆందోళనకు దిగారు. తమకు రక్షణ కల్పించాలని ధర్నా చేశారు. ఘటనకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ రమేష్ వైట్ల అందిస్తారు. రమేష్, ఏం జరిగింది? రెండు నెలల చిన్నారికి మరణానికి కారణం డాక్టర్లని దాడి, తర్వాత ధర్నా, ఏంటి ప్రస్తుతం అక్కడ పరిస్థితి?
ప్రస్తుతానికి గాంధీ ఆసుపత్రిలో తీవ్ర ఉధృత వాతావరణం నెలకొందని చెప్పొచ్చు. అటు గాంధీ ఆసుపత్రి చుట్టుపక్కల ప్రాంతాల్లో పూర్తిగా ట్రాఫిక్ నిలిచిపోయింది. సికింద్రాబాద్ నుంచి వస్తున్న ట్రాఫిక్ తో పాటుగా ఇటు చిక్కడపల్లి నుంచి వస్తున్న ట్రాఫిక్ మొత్తం కూడా నిలిచిపోయింది. ఎక్కడికక్కడ ట్రాఫిక్ నిలిచిపోవడంతో వాహనదారులు దాదాపు గంట నుంచి కూడా రోడ్డు పైన వాళ్ళు కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. దీంతో చూసిన ప్రధానంగా గాంధీ హాస్పిటల్లో ఏదో ఒక పాప, రెండు నెలల పాపని చిన్నపిల్లల వార్డులో ఉంచి అటు వైద్యులు చికిత్స చేస్తున్నారు. అయితే సాయంత్రము పాప చనిపోయింది. అయితే ఆ పాప వెంటిలేటర్ ఉన్న సమయంలో చనిపోవడం జరిగింది. అయితే ఆ పాప చనిపోవడానికి ప్రధాన కారణం ఏదైతే వైద్యులే అని చెప్పి పాప సంబంధించిన బంధువులు, అదే జూనియర్ డాక్టర్ తో పాటు ఒక సీనియర్ డాక్టర్ కూడా ఆసుపత్రి చిత్తకొట్టడం జరిగింది. అంతేకాకుండా ఆసుపత్రిలో పూర్తిగా కొన్ని వార్డులను కూడా, ఆ వార్డులు తర్వాత ఫర్నిచర్, అద్దాలు కూడా ధ్వంసం చేశారు. అయితే ఈ నేపథ్యంలో అక్కడే అవుట్ పోస్ట్ లో ఏదైతే గాంధీ హాస్పిటల్ అవుట్ పోస్ట్ లో ఉన్న పోలీసులు వెంటనే రంగప్రవేశం చేసి వాళ్ళని వారించే ప్రయత్నం చేస్తారు. అయినప్పుడు కూడా వాళ్ళు ఏదైతే బంధువులు పూర్తిగా ఫర్నిచర్ తో పాటు అక్కడ ఉన్న డాక్టర్లందరూ కూడా దాడి చేశారు. అయితే పోలీసులు బలవంతంగా బంధువుల నుంచి అందరినీ కూడా ఆసుపత్రి నుంచి బయటకు తీసుకుపోయారు. అయితే ఏదైతే బంధువులు దాడికి నిరసనగా అటు జూనియర్ డాక్టర్లు పూర్తిగా ఆందోళన దిగడం జరిగింది. మరోవైపు ఆ పూర్తిగా ఎమర్జెన్సీ విధులను కూడా బహిష్కరించి ప్రస్తుతానికి ఆందోళన చేస్తున్నారు. ఆసుపత్రి లోపల నుంచి అటు రోడ్డు మీదకి ముషీరాబాద్ గాంధీ ఆసుపత్రి ప్రధాన రోడ్డు మీదకి వచ్చి ప్రస్తుతానికి ఆందోళన చేస్తున్నారు. ఆందోళన క్రమంలో రోడ్డు మొత్తం కూడా బ్లాక్ చేయడం జరిగింది. అటు సికింద్రాబాద్ నుంచి వస్తున్న వాహనాలు రాకపోకలు పూర్తిగా స్తంభించిపోయినాయి. అయితే తమకు స్పష్టమైన హామీ వచ్చే వరకు తాము ఆందోళన చేస్తాము, రోడ్డు మీద బైఠాయిస్తామని చెప్పి జూనియర్ డాక్టర్లు చెప్తున్నారు. ఏదైతే తమకు తగిన రీతిలో రక్షణ కల్పించే వరకు కూడా ఈ ఆందోళన ఈ విధంగా కొనసాగిస్తాం, అప్పటి వరకు కూడా ఎమర్జెన్సీ విధుల నుండి కూడా బహిష్కరిస్తామని చెప్పి కూడా అటు వైద్యులు ప్రస్తుతానికి రోడ్డు పైన బైఠాయించి ఆందోళన చేస్తున్నారు. వాళ్ళని నచ్చజెప్పే ప్రయత్నం పోలీసు అధికారులు చేస్తున్నారు. అయినప్పుడు కూడా జూనియర్ డాక్టర్లు రోడ్డు మీద బైఠాయించి తమ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కృషి
రమేష్, హాస్పిటల్ ఉన్నతాధికారులు, సీనియర్ డాక్టర్లు ఏమైనా ఇన్వాల్వ్ అయిన పరిస్థితి ఉందా? వాళ్ళ మాట కూడా జూనియర్ డాక్టర్లు వినట్లేదా?
ప్రస్తుతానికి తమ హక్కుల కోసం తాము పోరాటం చేస్తున్నాం. ప్రతిసారి ఎవరైనా చనిపోవడం కావచ్చు, ఏదైనా జరిగిన సంఘటన వెంటనే జూనియర్ డాక్టర్ల మీద అటు బంధువులు దాడులు చేస్తున్నారు. ఇప్పుడు పరిస్థితి చూసినట్టయితే ఒక నలుగురు జూనియర్ డాక్టర్ల పైన అటు బంధువులు దాడి చేసి తీవ్రంగా కొట్టడం జరిగింది. వాళ్ళు కూడా ప్రస్తుతానికి ఆసుపత్రిలో వైద్యులు, మిగతా వైద్యులు చికిత్స, దాడిలో గాయపడ్డ వైద్యులందరూ చికిత్స పొందుతున్నారు. దీంట్లో మిగతా వాళ్ళంటే ప్రస్తుతానికి సూపరింటెండెంట్ అయితే నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. కాలేజీ అయితే గాంధీ మెడికల్ కాలేజీ ఆ ప్రిన్సిపల్ కూడా వీళ్ళకి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి అయితే తమకు స్పష్టమైన హామీ అంటే భవిష్యత్తులో కూడా ఇలాంటి దాడులు తమపై జరగవని చెప్పి ఒక స్పష్టమైన హామీ తమకు రావాలని చెప్పి కూడా వాళ్ళు ప్రధాన డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే పోలీసులు కేసు నమోదు చేసి సంబంధిత బంధువుల పైన కూడా తాము చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా పోలీసులు చెప్తున్నారు. అయినప్పుడు కూడా ఈ జూనియర్ డాక్టర్ మాత్రం రోడ్డు పైన బైఠాయించి ట్రాఫిక్ ను పూర్తిగా స్తంభింప చేయడం జరిగింది. దీంతో అటు సికింద్రాబాద్ ఇటు చిక్కడపల్లి నుంచి వస్తున్న వాహనాలు మొత్తం కూడా రోడ్డు పైన పూర్తిగా ఎక్కడికక్కడ నిలిచిపోవడం జరిగింది. దాదాపు గంట నుంచి కూడా రోడ్డు పైన వాహనదారులు కూడా పూర్తిగా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఋషి.
Alright Ramesh.